ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి ఆ, ఆంధ్రప్రదేశ్ లొకేషన్ హెడ్ టెక్ మహీంద్రా అనే సాఫ్ట్వేర్ కంపెనీకి. సో ఆరోగ్యం కాపాడుకోవాలనే ఉద్దేశంతో నేను రోజు స్విమ్మింగ్కి వస్తూ ఉంటాను అనమాట. సో నేను విజయవాడలోనే ఉంటాను. సో విజయవాడలోనే మా ఆఫీస్ కూడా పెట్టాము. రెండున్నర సంవత్సరాలు అయింది. హైదరాబాద్ నుంచి ఎక్స్పాన్షన్లో భాగంగా, అమరావతి ఎక్స్పాన్షన్లో భాగంగా మనం మేధా టవర్స్ గన్నవరంలో పెట్టాము. సో మేము కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఆ, ఈ లోకల్లో ఉన్నటువంటి, కాకానిలో ఉన్నటువంటి ఒక చైల్డ్ ఎయిడ్ ఫౌండేషన్ స్కూల్కి మేము పిలిచి, మా ఆఫీస్కి పిలిచి, పిల్లలందరికీ కంపెనీలు ఎలా ఉంటాయి, రేపు పొద్దున పెద్ద అయిన తర్వాత ఉద్యోగాలు ఎలా వస్తాయి, ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఎలా ఉంటారు అక్కడ అనేది చూపించడానికి మేము పిల్లల్ని పిలుస్తూ ఉంటాం, పరిసరాలు పరిజ్ఞానం కోసం. సో బాగుంది మీ అవేర్నెస్ ప్రోగ్రామ్. నాకు తెలిసి సార్ అనుకుంటున్నాను ఇదంతా అరేంజ్ చేసింది, మేడం సార్ వాళ్ళు. అదే, సో నాకు అర్థమైంది. సో ఇలాంటిది చాలా అవసరం పిల్లలకి. ఈ యోగానే కాకుండా క- ఈ వా- అందరి కలివిడితనము, తర్వాత పెద్దవాళ్ళని గౌరవించడము, ఈ అంశాలన్నీ కూడా ఒక మంచి విషయం. అంత అంతకంటే ముందుగా నేను ఒక ఈరోజు ఒక మంచి విషయం నేర్చుకున్నాను. ఏంటి?